మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసగించే వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. పేదవాళ్ల అవసరాలను అవకాశాలుగా చేసుకొని నిలువునా ముంచేస్తున్నారు కొందరు కేటుగాళ్లు. తాజాగా ఫైనాన్స్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఓ వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్లతో, బినామీ పేర్లతో కోట్ల రూపాయలు కాజేశాడు. లోను రికవరీ కోసం ఏజెంట్లు సదరు వ్యక్తుల ఇంటికి వెళ్ళగా అసలు బండారం బయటపడింది. ఈ ఘనుడు ఏకంగా చనిపోయిన వారి పేరు మీద కూడా లోను తీసుకుని సంస్థకు పెద్ద షాక్ ఇచ్చాడు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని కత్తెరసాల, కిష్టంపేట గ్రామాలలోని పలువురు వ్యక్తులతో పాటు మృతి చెందిన వారి పేరును కూడా లోన్లు తీసుకున్నాడు కత్తెరసాల గ్రామానికి చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి. చోళా ఫైనాన్స్ సంస్థలో ఫీల్డ్ ఆఫీసర్గా ఇతను పనిచేస్తున్నాడు. ఇతను పలువురు పేర్ల మీద గృహ రుణాలు తీసుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఇటీవలే ఆ ఫైనాన్స్ సంస్థ సిబ్బంది కిష్టంపేట గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఇంటికి వెళ్లి ఆయన పేరున ఉన్న ఇరవై ఐదు లక్షలకు సంబంధించిన మంత్లీ ఈఎంఐ చెల్లించాలని కోరగా ఆ కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. రెండేళ్ల క్రితం చనిపోయిన వ్యక్తి ఇప్పుడు లోన్ తీసుకోవడం ఏంటని లోన్ రికవరీ ఏజెంట్లను నిలదీశారు. దీంతో ఆందోళనకు గురైన రికవరీ ఏజెంట్లు సంస్థలో ఆరా తీయగా కత్తెరసాల గ్రామానికి చెందిన తమ సంస్థ ఉద్యోగి ప్రవీణ్ దాదాపు పదిహేను మంది పేరున ఇదే స్టైల్లో లోన్లు తీసుకున్నాడని, ఏకంగా ఆరు కోట్ల పైగా అక్రమంగా రుణాలు పొందాడని తేలింది. అలర్ట్ అయిన బాధితులు సదరు వ్యక్తిని నిలదీయగా డబ్బు ఆశతో అలా చేశానని, మన్నించాలని, మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తానంటూ పెద్దల సమక్షంలో ఒప్పుకున్నాడు. భూములకు సంబంధించిన పేపర్లు తీసుకొస్తానని చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిన ప్రవీణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బాధితుల కళ్ళు గప్పి పరారయ్యాడు. దీంతో బాధితులు అటు పోలీసులకు ఫిర్యాదు చేయలేక, ఇటు ఈఎంఐలు కట్టలేక ఆందోళనకు గురవుతున్నారు. బినామీ పేర్లతో రుణాలు తీసుకొని కోట్లాది రూపాయలు మోసం చేసిన ఆ నిందితుడిపై చోళా ఫైనాన్స్ సంస్థ యాజమాన్యం ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అక్రమ రుణాల వ్యవహారంలో సంస్థకు చెందిన కీలక సభ్యుల హస్తం ఉందన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈ ఘటనపై ఇటు బాధితులు కానీ అటు సంస్థ యాజమాన్యం కానీ పోలీసులను సంప్రదించకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. పోలీసులు మాత్రం ఆర్థిక మోసాలకు పాల్పడే వ్యక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్నారు. రుణాలు ఇప్పిస్తామని చెప్పి డాక్యుమెంట్లు అడిగితే ఎవరికి ఇవ్వవద్దని చెప్పారు. ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఇలాగే తప్పుడు పద్ధతిలో రుణాలు తీసుకొని మోసం చేసే ఛాన్స్ ఉందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. చోళా కంపెనీ హోమ్ లోన్ మోసాలపై తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదన్నారు పోలీసులు. బాధితులు ఫిర్యాదు చేస్తే విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు.